Welcome to PVR news. సీనియర్ జర్నలిస్ట్ పగిడిపల్లి విజయ్ జన్మదిన వేడుకలు విజయపురి సౌత్ లో ఘనంగా నిర్వహించారు. హరిత రిసార్ట్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి విద్యాధరణి మురళి, అధ్యక్షులు శ్రీరామమూర్తి, జిల్లా నాయకులు పఠాన్ ఖాన్, పులుసు శ్రీనివాస్ రెడ్డి, శేషు, పుల్లారెడ్డి, శ్రీనివాసరావు, పివిఆర్ యాదవ్, గట్ల కోటిరెడ్డి, రవికుమార్, అక్కయ్య, రవి, శివ, జాని, లక్ష్మీనారాయణ, నాగేంద్రబాబు, ముక్కంటి శ్రీనివాస్ రెడ్డి, పలువురు జర్నలిస్టులు పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
మాచర్ల మండలం విజయపురి సౌత్కు చెందిన సీనియర్ పాత్రికేయుడు పగిడిపల్లి విజయ్ జన్మదిన వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి విద్యాధరణి మురళి, పలువురు సీనియర్ పాత్రికేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి శాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం విద్యాధరణి మురళి, పలువురు పాత్రికేయులు మాట్లాడుతూ కష్టేఫలి అనే నినాదంతో ఎంతో కాలంగా పాత్రికేయ రంగంలో తనదైన శైలిలో రాణిస్తున్న పాత్రికేయుడు విజయ్ అన్నారు. సాధారణ రిపోర్టర్ నుంచి జిల్లా బ్యూరో ఇన్ఛార్జి స్థాయికి ఎదగటం ఎంతో గర్వకారణం అన్నారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు శ్రీరామ్మూర్తి, పఠాన్ జాన్ ఖాన్, పులుసు శ్రీనివాసరెడ్డి, పీవీఆర్ యాదవ్, ఇల్లూరి పుల్లారెడ్డి, ఉప్పలపాటి కళ్యాణ్ కుమార్, శేషు, సంతవరపు లక్ష్మీనారాయణ, కుందూరు శ్రీనివాసరెడ్డి, గట్ల కోటిరెడ్డి, బి శ్రీనివాసరావు, చంద్రారెడ్డి, బుట్టి అక్కయ్య, ముక్కంటి రవికుమార్, ఆర్కే చంద్రశేఖర్, శ్రీకాంత్, మణికంఠ, కలుకూరి నాగేంద్రబాబు, శివ పలువురు పాల్గొన్నారు.
Happy birthday Vijay, happy birthday to
ఆగు పట్టుకో మూర్తి గారు.
Happy birthday.
వరుసగా వరుసగా.
అన్నా, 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 నువ్వు పెట్టు అన్నా.
కట్ చేయి. కొంచెం అట్టయం కాదు, గట్టిగా తినాల. ఇదే పెట్టండి అందరికి.
అది కరెక్ట్.
అలా ఒకసారి ఫోటోకి పోదు మీరు పెడుతున్నట్టుగా.
నేనా ఇందాక తీయలేదయా?
ఇందాక వీడియో రికార్డ్ అవుతుంది. ఇటు చూడండి అన్న. ఓకే. ఓకే. ఇటు చూడండి. ఓకే. ఏం లేచిందన్నా?
ఒకటి అయిపోయినాక పెట్టండి.
ఓకే. ఓకే. కానివ్వండి కానివ్వండి.
పెట్టు,
ఇటు చూడండి. ఓకే.
నా కోటినేటి
నెక్స్ట్ నెక్స్ట్.
ఇక నేను విజయని పట్టుకునే ఉంటా, అందరు పెట్టండి. ఇంకా
ఇటు చూడండి, ఇటు చూడండి,
కొద్దిగా మాస్టర్
ఇటు చూడండి అన్నా. విజయ్ అన్న ఇటు.
కోటినేటి పెట్టావా?
Okay okay. Ravi bro phone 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 వచ్చింది. ఒకసారి ఇటు చూడండి. ఓకే. ఇటు చూడండి, ఇటు చూడండి శివ. ఓకే ఓకే ఓకే. ఫోన్ వచ్చింది, అదే కనిపిస్తుంది. ఇటు చూడండి. ఓకే అన్నా, బిఎస్ఆర్ అన్న కనబట్లా. ఓకే ఓకే.
అసలు నువ్వేంది ఇంతసేపు?
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
మురళీ బాబాయ్ పర్సనల్ పిక్ ఎవరిది?
అందరు నిలబడి అందరిని తీస్తా.
కానుబాయ్ జాగ్రత్త. అది కాను ముక్కంటి అందరిని కలిపి.
ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే అన్న, కలర్ కాంబినేషన్ భలే ఉందన్న. పింక్, ఎల్లో, వైట్, ఇటు అటు అసలు గ్రే కలరు. పంపిస్తా, ఒక్క నిమిషం
నీకేం షుగర్ లేదుగా మరి, ఇంకే ఎంత అయింది నువ్వు?
అంతే ఉండన్న.
నెంబర్ చెప్పు నాకు ఒకసారి. నీ నెంబర్
99 128 187 23.
128.
Okay okay.
రారా, పెట్టావా?
Ravi bro పో.
ఇగో ఇగో దీంట్లోది
ఒక్క నిమిషం, ఇటు చూడండి.
మన ఫోటో.
ఓకే.
ఏం నీది?
నేను సూర్య పేపర్, నేటి దినపత్రిక సూర్య.
సూర్య. నేటి తెలుస్తుంది, నేటి సూర్య. ఏం పేరేం పెట్టాను?
ఒక్క నిమిషం, శ్రీకాంత్. ఓకే.
ఏ నువ్వు కూడా తెచ్చి పెట్టరా.
ఇప్పుడు చూడండి
ఇగో నువ్వు కేక్ తినచ్చు, ఏం కాదు.
అన్న, ముగ్గురు ఒకసారి. ఓకే, అంతే ఉండండి, మనోడు ఫోటోలో తీస్తా. ఓకే.
ఇగో నా ఫోన్లోది మనలో.
పెట్టావా?
ఓకే.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.